క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మన పరలోకపు తండ్రి ప్రేమను చూపించటానికి రక్షకుడు వచ్చాడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. యేసు తాను దేవుడని చెప్పడాన్ని కొంతమంది అంగీకరించలేక తిరస్కరించేవారు నిత్యము మనకు ఎదురవుతూ ఉంటారు. ఉదాహరణకు యెహోవా సాక్షులు. వీరికి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లేఖనాలపై సరైన అవగాహన లేక యేసు ప్రభుని దేవుడుగా అంగీకరించలేకపోతున్నారు. పదే పదే యేసు తనను తాను తండ్రి మరియు పరిశుద్ధాత్మతో సమానంగా ఏకమై ఉన్నామని చెప్పాడు. నేను మరియు తండ్రి ఒక్కటే అన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనంలో అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనము యేసుక్రీస్తుని దేవుడు అని ఎందుకు నమ్మాలి? ఎందుకంటే ఇంతకు ముందు అన్నడు చేయని పనిని యేసు చేశాడు. దేవుణ్ణి కొత్త మార్గంలో చూడగలిగేలా చేశాడు. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనంలో యేసు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వశక్తిమంతుడి ముఖాన్ని ఎవరూ చూడలేదు. పాత నిబంధనలో కొందరు వ్యక్తులు దేవునితో మాట్లాడారు, కానీ వారు ఎన్నడూ ఆయనను ఆయన మహిమలో పూర్తిగా చూడలేకపోయారు. నిజానికి దేవుని స్నేహితుడు అని పిలబడే మోషే కూడా. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెంలోనికి తిరిగి వచ్చిచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అని యవనస్తుడు గుడారంలో నుండి వెలుపకి రాలేదు. అతని ముఖాన్ని నేరుగా చూడలేకపోయాడు. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై మూడు వచనం వరకు. అయితే యేసు రావడానికి కారణము దేవుని మహిమకు మరియు మానవజాతి పాపపు స్వభావానికి మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చడానికి వచ్చాడు. యేసు దేవుని యొక్క ఖచ్చితమైన దోషరహితమైన శరీరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అందుకే అతను చెప్పగలిగాడు, నన్ను చూచినవాడు తండ్రిని చూసినట్టే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనంలో యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు?
ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి గురించి యేసు మనకు ఏమి బోధించాడు అన్నది అవగాహన చేసుకొని ఈరోజే ఆ అంతర్దృష్టితో ఎవరితోనైనా ఎలా పంచుకోవాలో ఆలోచించు. దేవుని కృప తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.